కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
Hi guys, welcome to Suman TV. So right now నేను దుబాయ్లో ఉన్నాను కదా. దుబాయ్ రాగానే వెంటనే ఏంటంటే మంచిగా గోల్డ్ కొనుక్కోవాలి అనిపిస్తుంది. సో రైట్ now నేనైతే గోల్డ్ షాప్ లోకి వచ్చేసాను. సో ఇక్కడ గోల్డ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎంత వరకు ఉన్నాయి ఏంటనేది ఫస్ట్ అయితే షాప్ లో ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, మీ పేరు?
నా పేరు శేషాచలం అండి.
శేషాచలం. ఓకే, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు దుబాయ్ లో?
ఇక్కడ ఈ షాప్లో 15 ఇయర్స్ అవుతుంది.
15 సంవత్సరాల నుంచి షాప్ లోనే ఉంటున్నారు. ఇక్కడే, ఇదే షాప్.
ఇక్కడే ఇదే షాప్.
ఎక్కడ మీది ప్రాపర్? ఎక్కడ?
ప్రాపర్ మన నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్ అండి.
ఆర్మూర్. ఓకే, దుబాయ్ వచ్చేసి 15 ఏళ్ళు అవుతుందా?
15 ఇయర్స్.
15 ఇయర్స్ అవుతుంది. ఓకే, బేసికల్గా ఏంటంటే దుబాయ్ అనగానే గోల్డ్ గోల్డ్ అంటుంటారు కదా, ఇక్కడ గోల్డ్ ఎలా ఉంటుంది చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైజెస్ ఎలా ఉంటాయి?
గోల్డ్ పీరియడ్ బాగానే ఉంటుంది మేడం, ఇక్కడ బాగానే ఉంటుంది. అంటే ఇక్కడ తీసుకుంటే ఇండియాకి ఇక్కడ చాలా డిఫరెంట్ వస్తుంది. ఇది మా దగ్గర ఉన్న అంత 22 క్యారెట్ అన్నట్టు.
22 క్యారెట్.
22 క్యారెట్ కాబట్టి బాగుంటుంది. ఇక్కడ గోల్డ్ తీసుకుంటే మనకు ప్రాఫిట్ బాగుంటుంది, ప్యూరిటీ కూడా బాగుంటుంది. మళ్ళీ డిజైన్స్ కూడా వచ్చి చాలా డిఫరెంట్గా ఉంటాయి మన ఇండియాకి ఇక్కడికి, చాలా బాగుంటాయి డిజైన్స్.
అంటే అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ ఏమంటారు? అంటే కాస్ట్ లోనా లేదంటే ఆ క్వాలిటీలోనా?
క్వాలిటీ మాత్రం అక్కడికైనా ఇక్కడ బెటర్ ఉంటుంది. మళ్ళీ కాస్ట్లో మాత్రం గోల్డ్ ప్రైస్ వచ్చి ఇప్పుడు మినిమం ఇప్పుడు 3000 డిఫరెంట్ వస్తుంది
3000 డిఫరెంట్ అక్కడికి ఇక్కడికి.
అక్కడికి ఇక్కడ.
ఓకే.
ఇంతకుముందు ఎక్కువ ఉండే, ఒక 7000 8000 దాకా ఉండే, కానీ మొన్న GST తక్కువ చేశారు కదా, ఇప్పుడు ప్రాఫిట్ తక్కువ అయిపోయింది. ఒక 3000 వరకు వస్తుంది ఇప్పుడు. ఇక మళ్ళీ making different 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 కంటిని బట్టి మేకింగ్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, అండ్ ఇప్పుడు మెయిన్ గా ఏంటంటే గోల్డ్స్ మేము అక్కడ 1 గ్రామ్ గోల్డ్ విన్నాము తర్వాత, కానీ ఇక్కడ ఏంటంటే దుబాయ్ లో 18 గ్రామ్స్ గోల్డ్ ఇస్తారట, 22 గ్రామ్ గోల్డ్ బిస్కెట్స్ అట్లా ఇస్తారట. అది నిజమేనా?
అంటే 18 క్యారెట్ గ్రామ్ కాదు కానీ 24 క్యారెట్ అని ఉంటుంది. అది ప్యూరిటీ, అది ఓన్లీ బిస్కెట్ వస్తుంది ప్యూరిటీ.
24 క్యారెట్ ప్యూరిటీ. ఓకే.
నెక్స్ట్ 22 క్యారెట్ వస్తుంది. 22 క్యారెట్ ఎట్లా అంటే జ్యువెలరీ, గాజులు కానీ చైన్స్ కానీ జ్యువెలరీ వస్తుంది. నెక్స్ట్ 21 క్యారెట్ వస్తుంది, అది కూడా జ్యువెలరీ. 18 క్యారెట్ అంటే మోస్ట్లీ మీకు డైమండ్ యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
అచ్చా,
అంటే ఎక్కువ డైమండ్స్ కానీ పర్ల్స్ కానీ యూజ్ చేసుకోవడానికి మోస్ట్లీ 18 క్యారెట్ మనకి యూజ్ అవుతుంది. మళ్ళీ మామూలుగా మనం యూజ్ చేయాలంటే 22 క్యారెట్ బెస్ట్ మనకు. అంటే ఏదైనా వెడ్డింగ్ కానీ, అంటే పెళ్ళికి కానీ, ఏదైనా ఫంక్షన్లకు కానీ యూజ్ చేసుకోవాలనుకుంటే పార్టీ వేర్ కానీ 22 బెస్ట్ అది.
22 క్యారెట్ బెస్ట్. ఓకే, అంటే ఇప్పుడు ఇది ఏంటంటే యాక్చువల్లీ నేను ఇండియాలో తీసుకున్న రింగ్ అన్నమాట. సో ఇది మీకు అక్కడే బంగారానికి ఇక్కడ బంగారానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, మీకు ఏమైనా డిఫరెన్సియేషన్ తెలుస్తుందా?
చాలా డిఫరెంట్ కనిపిస్తుంది చూడండి, కలర్ చాలా డిఫరెంట్ ఉంది దానికి దీనికి. ఎందుకంటే 22 క్యారెట్ కాబట్టి ఇది మోస్ట్లీ మీరు చేసింది ఇది 21 క్యారెట్ అనుకుంటాను. ఇది ఇక్కడ ఆల్మోస్ట్ ఉంది హోల్ మార్క్ ఇక్కడ
అక్కడ ఉంది ఆల్మోస్ట్. అంటే క్యారెట్స్ కూడా అక్కడ మెన్షన్ చేస్తుంది, ఒకసారి చూడండి.
చేస్తారు, మెన్షన్ చేసి చూసుకోండి. 916 చేశారు, అంటే 22 క్యారెట్ అని చేశారు. కాకపోతే కలర్ డిఫరెంట్ ఉంది కాబట్టి ఇక్కడైతే ప్యూరిటీ 100% ఉంటుంది.
ఓకే.
మన ఇండియాలో ఏంటంటే హోల్ మార్క్ ఉంటే గ్యారంటీ ఉంటుంది, బట్ ఇక్కడైతే తక్కువ అనమాట.
సో అయితే అక్కడ గోల్డ్ కి ఇక్కడ గోల్డ్ కి చాలా తేడా ఉందంటారు.
చాలా ప్యూరిటీలో డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, Done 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 done. Okay, so ఇప్పుడు నాకు చైన్ బాగా నచ్చింది. ఈ చైన్ తీసుకోవాలంటే ఎంత పడుతుంది? ఇది ఎంత అంటే క్యారెట్స్ చూసుకుని దాన్ని బట్టి ఇస్తారు కదా.
చేస్తారండి. ఇప్పుడు దీని వెయిట్ అంటే మీకు 19.85 గ్రామ్స్ ఉంది, ఆల్మోస్ట్ 20 గ్రామ్స్.
ఇది ఎంత పడుతుంది చెప్పండి? 20 గ్రామ్స్.
ఈ రోజు ఇప్పుడు వచ్చి 1 గ్రామ్ వచ్చి అక్కడ ఆన్లైన్ బోర్డు ఉంటుందండి, దాంట్లో చూస్తారు.
ఓహో, అంటే ఏ రోజుకి ఆ రోజు మనకు అక్కడ ప్రైజెస్ అనేది అక్కడ అప్డేట్ అవుతూ ఉంటుంది.
అది అప్డేట్ అవుతుంది.
అంటే డైలీ డైలీ మారిపోతుంటాయా?
అక్కడ సార్ అక్కడ లేకపోతే డైలీ 3 times 4 times అట్లా అయితే ఉంటుంది. అది ఇప్పుడు 323.347.75 ఉంది.
అక్కడ 24 క్యారెట్ వచ్చి
22 వచ్చి 323.50 ఉంది.
ఓకే, 21 క్యారెట్ వచ్చి 310.25.
21 వచ్చి 310.25. ఇప్పుడు మనది ఏది 323.50 1 gram gold.
ఓ
1 gram 323.50 1 gram gold 22 carat అండి. దీనికి వచ్చి అసలు యాక్చువల్లీ ట్యాక్స్ ప్రైస్ 14% ఉంది. మనమైతే 10% అట్లా చేయొచ్చు మనం డిస్కౌంట్ చేసి. అంటే ఇప్పుడు వచ్చి మనకు 1986 into 5% tax ఇప్పుడు ఆల్మోస్ట్ 7,420 ధరమ్స్ అవుతుంది. 400
7,420 dirhams. Actually 1 dirham వచ్చి ఎంత ప్రైస్ అండి ఇండియన్ కరెన్సీలో?
20 grams నీకు 23.5 వస్తుందండి. అంటే దాదాపు 24 రూపాయలు వస్తాయి. ఇక్కడ 1 dirham equal to 24 dirhams rupees వస్తాయి.
1 dirham equal to 24 dirhams రూపీస్ వస్తాయి.
1 dirham equal to 24 rupees.
బేసికల్ గా మనం అక్కడ రూపీస్ అంటాం కదండి, దుబాయ్ లో ఏంటంటే ధరం అని పిలుస్తారు. సో మనకి రూపీస్ లో కన్వర్ట్ అయ్యే అమౌంట్ ని వాళ్ళు ధరమ్స్ అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు రైట్ నువ్వు ఈ చైన్ వచ్చేసి మనకి ఎన్ని ధరమ్స్ భయ్యా?
7,420 dirhams అయింది.
ఓకే, ఇప్పుడు ఈ చైన్ వచ్చేసి వాళ్ళు 7,420 ధరమ్స్ అని చెప్తున్నారు. సో ఈచ్ ధరం వచ్చేసి 24 రూపీస్, రైట్?
23.5 నుంచి 24 మధ్యలో అంతే ఉంటుంది.
24 రూపీస్ అంటే ఒక ధరం వచ్చి 24 రూపీస్ క్యాలిక్యులేట్ చేస్తారు. ఇప్పుడు 7,420 ఇంటూ 24 క్యాలిక్యులేట్ చేస్తారు.
24 అంటే దాదాపు మనకు 1,78,000 వస్తుంది.
ఓకే, సో ఈ చైన్ మనకి 1,78,000కి వస్తుంది. I think so ఇది ఇండియన్ కరెన్సీ అనమాట, 1,78,000. అంటే దీని వెయిట్ మనం మామూలుగా గోల్డ్ కొనేటప్పుడు ఇది ఎంత వెయిట్ ఉంది, ఇది ఎంత బరువు ఉందని చూస్తాం, అంటే ఎన్ని గ్రామ్స్ అని చూస్తాం. అక్కడ ఇండియాలో ఏంటంటే ఏం కొన్నా కూడా. సో ఇది ఎంత వెయిట్ ఎలా మాకు తెలుస్తుంది?
ఇది 20 గ్రామ్స్ అండి. ఇట్లా ట్యాగ్ దీనిపైన ట్యాగ్ కూడా ఉంటుంది. మళ్ళీ మీకు వెయిట్ కూడా చూపిస్తుంది.
అంటే ఇక్కడ ఏమి మనకి వెయిట్ మిషనా?
ఇక్కడ ఉంటుంది స్కేల్ ఇక్కడ ఉంటుంది
ఓకే, అచ్చా, 19.92.
90.
ఓకే, ఆ వెయిట్ ఉందన్నమాట.
అయితే ఇది దీంట్లో 19.86 అండి.
19 గ్రామ్స్ అనుకోవచ్చా ఇప్పుడు అది?
Exactly weight 19.86 grams, 86 grams.
19.86. Okay,
అయితే దీంట్లో ఇప్పుడు మేకింగ్ ఛార్జ్ ప్లస్ వ్యాట్ కూడా 5% ట్యాక్స్ అన్ని ఇంక్లూడ్ అయినాయి దీంట్లో.
ఓ అన్ని ఇంక్లూడ్.
ఇంక్లూడ్ అయ్యి ఇట్లా అయిపోయింది. మీరు ఒకవేళ టూరిస్ట్ అయితే కనుక మీకు 5% ట్యాక్స్ అనేది మీకు ఎయిర్పోర్ట్ మళ్ళీ రిటర్న్ అవుతుంది దీంట్లో ఆ అమౌంట్.
ఓ ఓకే,
దీంట్లో ఇప్పుడు దాదాపు మీకు ట్యాక్స్ మీద వచ్చి 350 dirhams tax ఉంది దీంట్లో. అంటే ఇండియన్ రూపీస్ మీకు ఒక 8,000 వరకు ఉంది. మీకు మళ్ళీ ఎయిర్పోర్ట్లో రిటర్న్ అవుతుంది అది మీ టూరిస్ట్ వీసాలు వస్తే.
టూరిస్ట్ కింద మేము అక్కడ ఇండియా నుంచి ఇటు వస్తే 8,000 లెస్ అవుతుంది అంటారా?
ఈ లెస్ అంటే ట్యాక్స్ ఇక్కడ ఏదైతే మీరు పే చేస్తున్నారో 5%, మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో 85% వాళ్ళు రిటర్న్ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారా? ఓ సూపర్ అసలు యాక్చువల్లీ.
రిటర్న్ ఇచ్చేస్తారు.
సో ఇక్కడ ఓకే,
ఓన్లీ ఫర్ టూరిస్ట్కే, మాకు ఎంప్లాయ్మెంట్ కాదు.
అది ఓన్లీ ఫర్ టూరిస్ట్. అక్కడి నుంచి ఇక్కడ ఏదైనా టూర్ కోసం దుబాయ్ వస్తే కనుక ఇక్కడ పర్చేస్ చేస్తే గోల్డ్ మాత్రం ట్యాక్స్ రిటర్న్ ఇచ్చేస్తారు.
వచ్చేవాళ్ళు వాళ్ళు రిటర్న్ ఇచ్చేస్తారు.
ఓ సూపర్. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఏదైనా మోడల్ కావాలంటే చేయించుకుంటారా వచ్చి ఇక్కడ?
చేయించుకోవచ్చు, కానీ ఆర్డర్ ఇచ్చేదానికన్నా ఇక్కడ హోల్సేల్లో ఉంటాయి కదా షాప్లో, వాటిలో తీసుకుంటే మనకు తక్కువ అవుతుంది.
హోల్సేల్ లో ఉంటుంది.
ఒకవేళ బై ఆర్డర్ చేయిస్తే వాళ్ళు మేకింగ్ ఛార్జ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
మనం డైరెక్ట్ హోల్సేల్లో తీసుకుంటే మనకు చీప్ ప్రైస్ వస్తుంది, తక్కువ వస్తుంది.
ఓకే, చైన్ బాగా చూపించారు. యాక్చువల్లీ నాకు ఒక ఈ గాజు సెట్ చెప్పండి, ఇది ఎంత ఉంటుందో.
చూడండి గాజులు ఏం కావాలి మీకు.
ఇది చూపెట్టు.
దీంట్లో మినిమం 15 గ్రామ్స్ ఉన్నాయి. ఇది అది స్టార్టింగ్ 15 అంటే కొంచెం సాలిడ్ కాబట్టి 15 గ్రామ్స్ వస్తుంది.
మినిమం 15 గ్రామ్స్.
అది చాలా బాగుంది.
వెయిట్ కూడా చాలా బాగుంది,
ఇది దాని తర్వాత ఇది ఈ కడాలు కంగనాలు ఉంటాయి దాంట్లో సైడ్కి వేసుకోవడానికి.
చాలా బాగుంది. ఓకే, సో ఇప్పుడు యాక్చువల్లీ
మీకు ఇంట్లో లైట్ వెయిట్ అన్నిటికంటే తక్కువ వెయిట్ అంటే ఇట్లా కూడా వస్తాయి. ఓన్లీ 7 గ్రామ్స్ ఉంటుంది ఒకటి.
ఒక్కొక్కటి 7 గ్రామ్.
ఇది వైట్ గోల్డ్ అండి, డైమండ్స్ కాదు, డైమండ్ లుక్ వస్తుంది అన్నట్టు.
ఓకే,
రోడియం పాలిష్ అంటారు దీన్ని, వైట్ గోల్డ్ అంటారు. ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉంటాయి. ఈ మామూలుగా వేసుకోవాలనుకుంటే ఈ టైపు, కొంచెం ఫ్యాన్సీగా వేసుకోవాలంటే
ఫ్యాన్సీగా వేసుకోవాలంటే ఈ టైప్. ఓకే, ఇది కూడా చాలా బాగుంది యాక్చువల్లీ. సో ఇవన్నీ సెట్ కింద 6 గ్లాసెస్ కదండి, 6 మొత్తం సెట్ ఇస్తారు.
6 సెట్ ఇస్తుంది, 6 కానీ 8 కానీ 10 కానీ
సో ఓకే, సో ఈ 6 సెట్ ఎంతకు వస్తుంది మనకి? అంటే ఎంత వెయిట్ ఎంత పడుతుంది మామూలుగా?
దాదాపు 7.5 అంటే దాదాపు ఒక 45 గ్రామ్స్ అట్లా వస్తాయి.
45 గ్రామ్స్ మొత్తం 6 కలిపి.
45 గ్రామ్స్ 6.
అంటే ప్రైస్ ఎంత మామూలుగా? 45 గ్రామ్స్ అంటండి ఇది. యాక్చువల్లీ మామూలుగా మనం ఏంటంటే బ్యాంగిల్స్ కి మధ్య మధ్యలో వేసుకుంటా ఉంటాము, బట్ ఇవి చాలా బాగున్నాయండి, అట్రాక్టివ్ గా ఉన్నాయి. అట్ the same time మంచి స్టైలిష్ లుక్ ఉండింది. ఇది డైమండ్స్ అనుకుంటారేమో, బట్ ఇది డైమండ్స్ అయితే కాదు. సో గోల్డ్ మీద కోటింగ్ మీద మనకి వైట్ స్టోన్ కనిపిస్తుంది. అండ్ ఇది పోతుందేమో అన్న భయం అయితే ఉండదు అనుకుంటున్నా, I think so. ఎందుకంటే ఇది మంచి చాలా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు చూస్తే క్వాలిటీ చాలా బాగుంది. అండ్ నేను ఒకసారి వేర్ చేస్తాను. చాలా చాలా బాగుంది. అండ్ ఈ మొత్తం దీని ప్రైస్ ఏంటో ఒకసారి కనుక్కుందాం. యాక్చువల్లీ
ఇవి దీనికి వచ్చి మనకు 45 అంటే 45 గ్రాములు అండి. 45 గ్రామ్స్ అంటే దాదాపు మనకు ట్యాక్స్ అన్ని కలిపి 16,450 ధరమ్స్ వస్తుంది. 16,000 ఇక్కడ 450.
16,450 ధరమ్స్. సో మొత్తం మీద ట్యాక్స్ కలిపి మొత్తం అంతా.
ఇది మేకింగ్ ప్లస్ ట్యాక్స్ ఇంక్లూడింగ్ అన్ని కలిపి.
సో ఇండియన్ కరెన్సీలో ఎంత?
ఇండియన్ కరెన్సీ 3,95,000 దాదాపు.
దాదాపు 3,94,000. సో ఈ బ్యాంగిల్ సెట్ వచ్చి ఓకే, డిస్కౌంట్ కూడా ఉంటుంది అనమాట.
అంటే మళ్ళీ ఇది మా ఫస్ట్ ప్రైస్ అండి ఇది. మళ్ళీ మేము డిస్కౌంట్ చేసిన తర్వాత మీకు ఫైనల్ అవుతుంది. జస్ట్ ఇది మా ట్యాగ్ ప్రైస్ అనమాట.
బెస్ట్ ప్రైస్ అయితే ట్యాగ్ ప్రైస్ చెప్తున్నారు. ఓకే డన్. సో ఇది నాకు ఓకే. అండ్ ఇప్పుడు ఏంటంటే మెయిన్ గా ఏంటంటే బ్యాంగిల్స్ అయిపోయింది. ఏదైనా ఒక నెక్లెస్ సెట్ చూపిస్తారా? ఈ నెక్లెస్ సెట్ ఎంత ఉంది అని చెప్పగలరా మామూలుగా?
అది దాదాపు ఒక అంతా gold, white gold, rose gold అండి.
ఇది కూడా గోల్డేనా? Rose gold. ఇది ఎంత పడుతుంది?
అది ఒక 40 గ్రామ్స్ అట్లా ఉంటుంది.
40 గ్రామ్స్. ఓ, ఇది రోజ్ గోల్డ్ నెక్లెస్ సెట్. ఇది 40 గ్రామ్స్ ఉంది. సో ఇది చాలా బాగుంది యాక్చువల్లీ.
అది కూడా ఒక 30 గ్రామ్స్ వరకు వస్తుంది.
ఎంత?
30 గ్రామ్స్.
30 గ్రామ్స్. Okay done.
అది కూడా చూడండి, ఫ్లవర్ బాగుంది అక్కడ.
ఎక్కడెక్కడ?
ఫ్లవర్ ఉన్నాయి చూడండి అక్కడ, దాని పక్కన ఫ్లవర్, దానిపైన ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి.
ఇదా? ఇదా? ఒకసారి చూపించు.
అవి అవి టర్కిష్ మేడ్ అండి.
ఎక్స్క్యూజ్ మీ, ఇది తీద్దాం.
అవి మేడ్ ఇన్ టర్కీ అంట.
ఇది చాలా బాగుంది కదా. ఇది ఫ్లవర్ డిజైన్ తో మనకి నెక్లెస్ కనిపిస్తుంది.
ఏం ఒకటి పెట్టుకుని
ఒకసారి దీన్ని చూపించమందాం, ఒకసారి తీయమందాం.
ఇది ప్రతిదీ కూడా లాక్ సిస్టమ్ ఉందండి. యాక్చువల్లీ డిస్ప్లేలో కనిపిస్తున్నాయి మనకి, బట్ వెంటనే దీన్ని త్రూ చేసి చూడడానికి లేదు. ఆల్మోస్ట్ అక్కడ లాక్ వేసి లాక్ తీస్తున్నారు అనమాట చూపించడానికి.
ఇదండి
అండ్ నాకైతే ఇది బాగా బాగా నచ్చింది. ఒకసారి తీయండి. Yes, I think so this is also rose gold, right?
rose gold అండి, rose gold.
Yeah. What is the difference between rose gold and real gold?
Only colour.
Colour difference. A thank you. Actually చాలా చాలా బాగుంది, ఒకసారి చూడొచ్చు మీరు. ఫ్యాన్సీ ఐటమ్స్ ఏంటంటే మనం నార్మల్ గానే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్స్ ఎక్కువ లైక్ చేస్తాం, బట్ గోల్డ్ లో అనమాట ఈ సెట్ అయితే చాలా చాలా బాగుంది. అంటే డ్రెస్సింగ్స్ లో కావచ్చు, ఎక్కడైనా బయటికి పార్టీస్కి వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాగా వేర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి చూపిస్తున్నారు, ఇది నిజంగా ఎక్స్క్లూజివ్ అనమాట. ఇది కూడా రోజ్ గోల్డ్ రైట్? యా, ఇది మొత్తం ఏంటంటే పార్టీస్ కి శారీస్ వేసుకున్నప్పుడు నెక్ వరకు సెట్ అయ్యే ఒక నెక్ డిజైన్ కావాలనుకుంటారు, వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది.
ఇది రోజ్ గోల్డ్ అండి.
అండ్ చాలా వెయిట్ లెస్ ఉందండి, బాగా ఎక్కువ వెయిట్ అయితే లేదు. అండ్ ఈ స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది కూడా ఎంత ప్రైస్ ఉంటుంది?
ఇది కింద వచ్చి 38.1, జస్ట్ నెక్లెస్ అంటే 38.07 7.9. ఇది వచ్చి 46 గ్రామ్స్ ఉందండి with ear rings.
46 grams. ఎంత ధర, ఎన్ని dirhams?
17,300 dirhams దాకా వచ్చింది. 17,000
17,300 dirhams అనమాట. ఇంటూ 24 కదా, 4,15,200 ఇంక్లూడింగ్ ట్యాక్స్ 4,15,200 అనమాట.
ఇది ఇంక్లూడింగ్ ట్యాక్స్ అన్ని కలిపి.
సో చాలా బాగున్నాయి ప్రైసెస్ అయితే, చాలా కొంచెం హెవీగా ఉన్నా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది అనమాట. అండ్ నాకైతే ఫస్ట్ ఒక చైన్ కావాలి, చైన్ తీసేసుకుందాం రండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చైన్ చూడండి, నేను ఒక 2 చైన్స్ అలాగే చిన్న ఇయర్ రింగ్స్ అనమాట, చిన్న చిన్న టాప్స్ ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాను. At the same time normal చాలా వెయిట్లెస్ ఉంది ఈ చైన్, అసలు చాలా బాగుంది యాక్చువల్లీ. అంటే ఎప్పుడైనా నార్మల్ డ్రెస్సెస్ కానీ బయటకు వెళ్ళేటప్పుడు రెగ్యులర్గా అయితే ఈ చైన్ యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ ఇది కొంచెం బల్క్ అంటే కొంచెం పెద్దగా తీసుకున్నాను. దీన్ని బాహుబలి చైన్ అంటారంట దీన్ని.
చైన్ అంటారు అంటే చూడడానికి పెద్దగా కనిపించి వెయిట్ తక్కువ ఉంటుంది అనమాట. ఆలో టైప్ లైట్ వెయిట్ లో ఎక్కువ కనిపిస్తుంది.
ఎవరు పెట్టారు దీనికి బాహుబలి చైన్ అని?
ఆయన ప్రభాసే పెట్టాడు సార్.
ప్రభాస్ పెట్టారంట. సో ఓకే, ఇది బాహుబలి చైన్ అట. సో ఇది ఒక చైన్ తీసుకున్నాను అనమాట. సో ఈ మూడింటికి కలిపి ఎంతైందో చెప్తున్నారు ఇప్పుడు.
ఏమని అంటారా? ఇది 8,430 ధరమ్స్ అయిందండి. 8430,
8,000
8,430 dirhams టోటల్ వచ్చి, అంటే ఈ రెండు కలిపి, ఇది ఈ చైన్ అది వేరు.
మొత్తం టోటల్ గా ఈ రెండు కలిపి. ఓకే, సో ఈ చైన్ అలాగే ఈ టాప్స్ వచ్చి
430 dirhams అండి.
8,430 dirhams పడింది అనమాట. అంటే ఈచ్ ధరం వచ్చేసి 24 rupees I think so. So ఇది మొత్తం మీద ఇది 2,02,320 అనమాట టోటల్గా, అంతే కదండి? డిస్కౌంట్ ఏమైనా ఇస్తున్నారు సుమన్ టీవీ నుంచి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. మొత్తం సార్కి డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత అంత అయిపోయింది అంతే మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది.
After discount.
Actually price ఇది 8700 ఉంది.
అచ్చా,
ఆఫ్టర్ డిస్కౌంట్ 8430 వచ్చిందండి.
Okay, after discount.
Best price after discount, including tax అన్ని కలిపి. దీంట్లో మీకు ట్యాక్స్ వచ్చేసి ఒక 400 ధరస్ మీకు ఎయిర్పోర్ట్లో రిటర్న్ అవుతాయి. ఇది ఇంక్లూడ్ దాంట్లో ఉంది.
అచ్చా, 400 దిరమ్స్ ఎయిర్పోర్ట్లో రిటర్న్ అయిపోతుంది. Okay done. So మొత్తానికి ఇప్పుడు 2,02,320 రూపీస్ అని అనమాట, అంతే కదా? Okay done.
આમે ચાર પહેરી છે ઝીણી એવી એમની પાસે કેટલા છે આમાં? કેટલા ગ્રામ હોય છે?
10,000 సార్.
આ 9.5 ગ્રામનું છે, 9.6.
బాహుబలి చైన్ ఇది ఎవరు పెట్టారు?
તો પછી
దుబాయ్లో పెట్టారా?
అంటే సార్ ఇది డిజైన్ బట్టి అట్లా చేస్తారు, వాళ్ళకు ఉండదు కానీ వాళ్ళ ఫ్యాన్సీ బట్టి వాళ్ళు చేశారు.
అచ్చా అచ్చా.
ఇది పిన్ పెట్టండి సార్. ఇది ఒక్కొక్క రకం చైన్కు ఒక్కొక్క రకం పేర్లు అట్లా వీళ్ళు మార్కెట్ని బట్టి వాళ్ళు ట్రెండ్ని బట్టి అంటే ఇస్తుంటారు అంతే.
మొత్తానికి దుబాయ్ వచ్చేసాము. దుబాయ్ వచ్చిన తర్వాత గోల్డ్ కూడా కొనేసాను అనమాట. అండ్ ఇక్కడ నిజంగా గోల్డ్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీగా కూడా ఉంది. అట్ the same time ఇప్పుడు రైట్ నో నేను దుబాయ్ సుక్, రైట్ ఏరియా పేరండి?
gold souk అండి,
Gold souk. So gold souk ఏంటంటే ఓన్లీ ఇక్కడ gold market మాత్రమే, only gold market మాత్రమే ఉంటుంది.
only gold market. Gold market
అంటే ఎక్కడున్న వాళ్ళైనా దుబాయ్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనాల్సిందేనా?
ఆల్మోస్ట్ యూఏఈకి పెద్ద మార్కెట్ అంటే ఇది ఒకటే అండి gold souk. ఇంకా వేరే చిన్న చిన్న మార్కెట్స్ ఉన్నాయి కానీ gold souk అనేది చాలా పెద్ద మార్కెట్ యూఏఈ మొత్తానికి, దుబాయ్ మొత్తానికి పెద్ద మార్కెట్ ఇది.
గోల్డ్ సుక్ పెద్ద మార్కెట్. ఓకే, ఇది ఓల్డ్ దుబాయ్ అంటారు, ఇదేనా?
ఆల్మోస్ట్.
అదే. ఓకే, సో మేమైతే పర్చేస్ కూడా చేసాం అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి and at the same time quality కూడా చాలా బాగుంది అనమాట. అండ్ దుబాయ్ వచ్చిన తర్వాత గోల్డ్ కి సంబంధించి ఒక వీడియో చేయాలని ఈ వీడియో చేసాం అనమాట. Thank you so much అండి వన్స్ అగైన్, వెంటనే మీరు యాక్సెప్ట్ చేసినందుకు.
Thank you అండి, thank you అండి.
నార్మల్గా ఏంటంటే దుబాయ్లో వెంటనే వీడియోలు చేయడానికి లేదు అండ్ పర్మిషన్స్ ఉండాలి. అట్ the same time వాళ్ళు కూడా మాకు అడగంగానే వెంటనే రెస్పాండ్ అయ్యారు.
మీరు మన వాళ్ళు కాబట్టి పర్మిషన్ బాస్ దగ్గర పర్మిషన్ తీసుకొని
మంచి వీడియో. ఎస్, మన వాళ్ళు ఇక్కడ కూడా మన వాళ్ళు ఉన్నారు. సో మన వాళ్ళు అని వీడియో కూడా ఇచ్చారు.
Okay sir, thank you అండి.
Thank you so much. అలాగే రీజనబుల్ ప్రైస్ కూడా మాకు కొంచెం తగ్గించి ఇచ్చారు. Thank you so much once again. మా సుమన్ టీవీ ఆడియన్స్ కి ఏం చెప్పేస్తారు?
బాగుంటుంది సార్, దుబాయ్లో తీసుకుంటే గోల్డ్ మనకు నష్టం ఏం లేదు. గోల్డ్ ఎప్పుడు తీసుకున్నాను, గోల్డ్ ఏ షాప్లో తీసుకున్నా కూడా గోల్డ్ ఇక్కడ ప్యూరిటీ కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది, ఇక్కడ తీసుకోవచ్చు సార్. ఇండియాలో కూడా బాగుంటుంది కానీ ఇంకా ఇక్కడ ఇంకా బెటర్ ఉంటుంది అనమాట. ఇండియాలో కూడా ఈ మోడల్స్ దొరుకుతాయి కానీ దుబాయ్లో కొంచెం చార్జెస్ తక్కువ ఉంటాయి కాబట్టి బాగుంటుంది.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మెయిన్ గా ఇక్కడ రాగానే మీరు తెలుగు మాట్లాడుతున్నారు, అందుకు మాకు ఎక్కువ హ్యాపీగా అనిపిస్తుంది.
Thank you
చాలా వరకు ఇక్కడ తెలుగు వాళ్ళే ఉన్నారు కదా.
sir. Telugu ఉన్నారండి చాలా మంది.
Okay done. So ఇది వాళ్ళ special video. This is Suvarna signing.